హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీకి దగ్గరగా ఒక అందమైన విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కావాలి, న్యూ బిల్డింగ్ కావాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, బ్యాంక్ లోన్ కావాలని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో మనకి మొత్తం 117 గజాల ఇల్లు కేవలం 31,50,000 రూపాయలకైతే వస్తుందండి. రెసిడెన్షియల్ జోన్లో ఉండే హౌస్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ ఇది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25 వెడల్పు 42 లోతు అయితే వస్తుంది. మొత్తం 117 గజాలు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి 31,50,000 రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అది ఇచ్చారు. సో ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేటు, అదేవిధంగా మనకి సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మంచి పెయింటింగ్ వర్క్ కూడా ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మనకి గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. ప్లాస్టర్ ప్యారిస్ వర్క్ కూడా చేశారు. లోపల కబోర్డ్స్ కానీ సీలింగ్ కూడా అంతా కూడా చేసిందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో న్యూ బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. యాజ్ టీజ్గా మనం ఈ హౌస్ని అయితే ఆక్యుపై చేసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రాహీంపట్నం రింగ్ నుంచి మనం మైలవరం రోడ్డుకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఇబ్రాహీంపట్నంలోనే సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. vijayawada నుంచి 13 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా ఇబ్రాహీంపట్నం రింగ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే మైలవరం ఏరియా, కొండపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ 31,50,000 రూపాయలు కాబట్టి అది 32 కావచ్చు, 33 కావచ్చు, 35 అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఏ ప్రైస్కి అయితే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూలో మీరు 70% లోన్ తీసుకుని ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్